అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో అసలు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి ఏమిటి? మంచిని మంచిగానే చెప్పుకుందాం, మోసాన్ని మోసంగానే చెప్పుకుందాం. సో ఆయన చేసిన మంచి ఏంటి, ఆయన చేసిన మోసం ఏమిటి, అసలు ఎందుకు వైసీపీకి ఓటు వేయాలి, ఓటు వేయాల్సిన అవసరం ఉందా లేదా, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మాట్లాడదాం. కొంచెం డీటెయిల్డ్గానే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ఓటరు చాలా ఆలోచించి ఓటు వేయాల్సిన సమయం. ఎందుకంటే మన రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో కొత్తగా ఏర్పడిన రాష్ట్రం. పది సంవత్సరాలైంది రాష్ట్రం ఏర్పడి. ఇప్పటికీ కూడా మనకు రాజధాని అంటూ ఏమీ లేదు. రాష్ట్ర మన దేశంలో ప్రతి రాష్ట్రానికి రాజధాని ఉంది, మనకు తప్ప. మన దేశంలో ఇతర రాష్ట్రాలు అభివృద్ధిలో ముందుకెళ్తున్నాయి. మెట్రో ట్రైన్స్ అని, under ground under ground metros అని, రకరకాల ప్రాజెక్టులని, రకరకాల పరిశ్రమలని వస్తుంటే మన దగ్గర మాత్రం అవి ఏమీ లేవు. సో ఎవరికి ఓటు వేసినా మన డిమాండ్స్ ఏంటి, మనకు కావాల్సినవి ఏంటి, మన రాష్ట్ర అవసరాలు ఏమిటి అనేది గుర్తించి ఆలోచించి అవి ఎవరు నెరవేర్చగలరో చూసి ఓటు వేయాలి. కులమో మతమో డబ్బులో ఇవన్నీ కూడా శాశ్వతం కాదు, రాష్ట్రం శాశ్వతం. మన మనకు పుట్టబోయే పిల్లలకి మంచి ప్రదేశం, మంచి రాష్ట్రం ఇవ్వాలి అంటే ఖచ్చితంగా ఆలోచించి ఓటు వేయాలి. సో అందుకే ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన మంచి చేస్తే మంచే చెప్దాం, చెడు చేస్తే చెడే చెడే చెప్దాం. సో సంస్కరణలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో లేనటువంటి కొన్ని సంస్కరణలు చేశారు. అవి మంచా చెడ అనేది ఒకసారి చూద్దాం. మొదటిది సచివాలయ వ్యవస్థ, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ. అంటే గతంలో మనకి ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా, ఏదైనా పరిమితి అనుమతి కావాలన్నా, ఏం కావాలన్నా సరే ఎంఆర్ఓ ఆఫీస్కో, ఎండిఓ ఆఫీస్కో, మండల ఆఫీసులకి పరిగెట్టాల్సి వచ్చేది. అదే కాకపోతే జిల్లా ఆఫీసులకి వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు అదేమీ లేకుండా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. మన ఊర్లో ఒక సచివాలయం ఉంటుంది. ఆ సచివాలయం దగ్గర రకరకాల శాఖలకు సంబంధించిన ఉద్యోగులు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అప్లై చేస్తే నిర్ణీత పీరియడ్లో అన్నీ వచ్చేస్తాయి. ఇది మంచి వ్యవస్థ. ఖచ్చితంగా నూటికి డెబ్భై మార్కులు ఇవ్వచ్చు ఈ సచివాలయ వ్యవస్థకి. ఈ సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చినందుకు గాను మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఈ వ్యవస్థ విషయంలో అప్రిషియేట్ చేయొచ్చు. అన్నీ ఇక్కడ ఉన్నాయి కాబట్టి. ఆ తర్వాత రెండోది వాలంటీర్ల వ్యవస్థ. గతంలో ఎక్కడ వాలంటీర్ల వ్యవస్థ లేదు. సో వైసీపీ వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చింది. వాలంటీర్ల వ్యవస్థ ఉద్దేశం మంచిదే. అదేంటి, సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇళ్ళకెళ్ళి సంక్షేమ పథకాలు ఇవ్వడం. ఏదైనా ఒక ప కొత్త పథకాన్ని ప్రకటిస్తే ఆ పథకం యొక్క లబ్ధిదారుల్ని ఆ వాలంటీర్ల ద్వారా ఎంపిక చేయడం, ఇదంతా కూడా వాళ్ళను ఎంపిక చేసిన ఉద్దేశం మంచిదే. కానీ వాళ్ళని వాడుకుంటున్న రాజకీయం మంచిది కాదు. సో వాళ్ళు వాళ్ళని పార్టీ కార్యకర్తలను ఎంపిక చేశారు, తప్పు లేదు. వాళ్ళ పార్టీలు వాళ్ళ పిల్లలకో ఎవరికో ఉద్యోగాలు ఇవ్వాలనుకున్నారు, తప్పు లేదు, ఇచ్చుకున్నారు. కానీ వాళ్ళని రాజకీయం కోసం వాడడం, ఎన్నికల కోసం వాడడం, ఒక పార్టీ కార్యకర్తలుగా వాడడమే తప్పు. నేను ఇక్కడ వాలంటీర్ల నియామకం తప్పు పట్టట్లా, వాలంటీర్ల నియామకం ఉద్దేశాన్ని తప్పు పట్టట్లా, కానీ వాళ్ళని వాడుతున్న తీరు తప్పు కాబట్టి వాలంటీర్ల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావాల్సిన క్రెడిట్ అందుకే రాలేదు. సో ఈ విషయంలో వైసీపీకి మనం యాభైకి మించి మార్కులు వేయలేం జగన్మోహన్ రెడ్డి గారికి. ఇక ఆర్బీకే అంటే రైతు భరోసా కేంద్రాలు. ఒకప్పుడు మనకు విత్తనాలు కావాలన్నా, ఎరువులు కావాలన్నా, పురుగు మందులు ఏం కావాలన్నా సరే మండల ఆఫీసులకి, ఏఓ ఆఫీస్కి, అగ్రికల్చర్ ఆఫీస్ ఆఫీసర్ దగ్గరకు వెళ్ళాలి. లేదా ఎంపీఈఓ, టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొన్ని పంచాయతీలకు, మేజర్ పంచాయతీలకు ఒక క్లస్టర్లో ఎంపీఈఓలు ఉండేవాళ్ళు, వాళ్ళు ఏఓ కంట్రోల్లో ఉండేవాళ్ళు, వాళ్ళని అడగాల్సి వచ్చేది, వాళ్ళు కూడా మండల ఆఫీస్కి రమ్మనేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా ప్రతి గ్రామంలో కూడా ఆర్బీకేలు ఏర్పాటు చేశారు, రైతు భరోసా కేంద్రాలు. సో ఆ రైతు భరోసా కేంద్రాల్లో అన్నీ ఇస్తారు, ఇన్ టైంలో ఇస్తున్నారు, కాస్త లేట్ అవుతున్నాయి. అలాగే ధాన్యం అమ్మకం ఇదంతా కూడా కాస్త లేట్ అవుతుంది. వాళ్ళు చెప్పినట్టు జరగడం లేదు, కానీ గతంతో పోలిస్తే ఒక వ్యవస్థీకృతంగా ఉంది, ఒక సిస్టమేటిక్, ఒక ఆర్గనైజర్ స్ట్రక్చర్ ఒకటి తీసుకురాగలిగారు. సో ఇది కూడా పర్వాలేదు, కొంత బెటర్. అవి సరిగ్గా పనిచేయట్లేదు కానీ వాటి ఉద్దేశం కూడా మంచిదే, అవి ఏర్పాటు చేసిన ఉద్దేశం మంచిదే, అవి సరిగ్గా పనిచేయట్లేదు. సరిగ్గా పనిచేస్తే అవి కూడా బ్రహ్మాండమైన మార్పు. సో ఈ విషయంలో కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ వేసుకోవచ్చు. అలాగే ఆర్బీకోలతో పాటు విలేజ్ క్లినిక్లు అవి ఇవి పెట్టారు, అవి కూడా అలాగే చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంస్కరణలు. తర్వాత రాజధానులు, మూడు రాజధానుల బిల్లు, ఇది సంస్కరణలోనూ వేశాను, వివాదంలోనూ వేశాను, మోసంలోనూ వేశాను, అన్నిట్లో కూడా మూడు రాజధానుల బిల్లు నేను వేశాను. ఎందుకంటే అది ఒక సంస్కరణ, అది సక్రమంగా అమలైతే సంస్కరణ, సక్రమంగా అమలు కాలేదు కాబట్టి రాజకీయం, వివాదం, దరిద్రం అన్నీ అదే. నిజంగా మూడు రాజధానుల బిల్లు తీసుకొచ్చారు, ఆ బిల్లుని చట్ట ప్రకారం తీసుకొస్తే, కోర్టుల నిబంధనల మేరకు తీసుకొస్తే, అసలు రూల్ ఆఫ్ లా ఏం చెప్తోంది అనే దాని ప్రకారం రాజధాని వికేంద్రీకరణ జరిగితే బాగుండేదేమో, రాష్ట్రానికి మూడు రాజధానులు కూడా ఉండేవేమో, బాగుండేదేమో. కానీ వాళ్ళు చట్ట వ్యతిరేకంగా తీసుకొచ్చారు కాబట్టి ఇది మనం సంస్కరణే కానీ ఫెయిల్ అయిన సంస్కరణ, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చిన సంస్కరణ, రాష్ట్రానికి ఒక మాయని మరక పెట్టిన సంస్కరణ. సో దీని విషయంలో మైనస్ మార్కులే పడతాయి, వందకి పది మార్కులు కూడా పడవు, తిరిగి మైనస్ మార్కులు పడతాయి. ఇక జిల్లాల విభజన సంస్కరణలో ఇది కూడా మనం చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్ పదమూడు జిల్లాలతో ఆంధ్ర కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగులో ఏర్పడితే మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై రెండులో జిల్లాల విభజన జరిగింది. ఇరవై ఆరు జిల్లాలుగా విభజించారు. అయితే జిల్లాల విభజించడం మంచిదే, ఎందుకంటే ఒక డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అనేది మ్యాక్సిమం ఒక యాభై అరవై కిలోమీటర్లో ఉండాలి. ఏదైనా జిల్లాలు చిన్న జిల్లాలు ఉంటే పరిపాలన సౌలభ్యంగా ఉంటుంది. ఆ జిల్లాల కలెక్టర్లు ఎస్పీలు కూడా జిల్లాల్లో పర్యటన చేయడానికి బాగుంటుంది, అంటే పరిపాలన దగ్గరగా ఉంటుందని అది మంచిదే, ఉద్దేశం మంచిదే, చేయడం మంచిదే. అయితే సరైన నిధులు ఇవ్వాల. జిల్లాల విభజన చేసిన తర్వాత ఆ జిల్లాలకు ఒక యాభై కోట్లు, వంద కోట్లు, రెండు వందల కోట్లు ఇచ్చేస్తే వాళ్ళు శాశ్వత ప్రాతిపదికన బిల్డింగులు కట్టుకునేవాళ్ళు. నేను ఇక్కడ జిల్లాల విభజనను తప్పు పట్టట్లా. జిల్లాల విభజనలో ఏం తప్పు చేశారు? ఒక కొంత అమౌంట్ ఇచ్చేస్తే ఒక పెద్ద బిల్డింగ్, ఒక భవన సముదాయం, ఒక ఎస్పీ ఆఫీసు, ఒక కలెక్టర్ ఆఫీసు, ఒక జడ్పీ ఆఫీసు, అలాగే డిఆర్డిఏ, డ్వామా, అలాగే rural water supply, urban area, MEPMA, ఈ ఆఫీసులన్నీ కూడా ఇక్కడ ఉంటే ఆ జిల్లా నుంచి ఏ మారుమూల ప్రాంతం నుంచి జిల్లా కేంద్రానికి వచ్చి ఒక చోటకు వెళ్ళి ఇక్కడే ఒక క్యాంటీన్, పేదవాళ్ళ కోసం ఒక క్యాంటీన్ పెడితే బాగుండేది. వాళ్ళు పొద్దున్న వచ్చి ఇక్కడ ఈ పనులన్నీ చూసుకొని మధ్యాహ్నం కూడా తినేసి ఇంకేమైనా పనులన్నీ చూసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు ఒక చోట ఒక ఏరియాలో ఒకటి ఉంటుంది, ఇక్కడికి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో ఇంకొక ఆఫీస్ ఉంటుంది, అక్కడికి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఇంకొక ఆఫీస్ ఉంటుంది, ఇవన్నీ తిరగాల్సి వస్తుంది. సో ఇప్పుడు జిల్లాల విభజన చేశారు కానీ ఒక హేతుబద్ధమైన ప్రక్రియ జరగల. పైగా కొన్ని ఇప్పుడు కందుకూరు ఉంది, కందుకూరుకి ఒంగోలుకి యాభై కిలోమీటర్ల దూరం, కానీ కందుకూరుని ఒంగోలులో కలపాల్సింది నెల్లూరులో కలిపారు, నూట పది కిలోమీటర్ల దూరం. అద్దంకి ఉంది, అద్దంకి ఒంగోలుకి ముప్పై కిలోమీటర్ల దూరం, అద్దంకిని ఒంగోలులో ఉంచాల్సింది అద్దంకిని తీసుకెళ్లి బాపట్లలో కలిపారు, ఎనభై కిలోమీటర్లు తొంభై కిలోమీటర్ల దూరం. అలా కొన్ని తప్పులుగా జరిగాయి, అవన్నీ కూడా మార్చుకోవాల్సింది. సో జిల్లాల విభజన విషయంలో నిర్ణయం మంచిదైనా ఉద్దేశం మంచిదైనా చేతగానితనం బయటపడింది అని నేనంట. ఇక ఓటీఎస్, వన్ టైం సెటిల్మెంట్ అని ఒక కొత్త దాన్ని కనిపెట్టి తీసుకొచ్చారు. మీకు ఎప్పుడెప్పుడో ఎన్టీఆర్ గారి టైంలోనో వైఎస్ఆర్ గారి టైంలోనో చంద్రబాబు గారు మీకు ఇల్లు ఇచ్చి ఉంటారు, ఆ ఇల్లు మీ పేరిట రిజిస్ట్రేషన్ జరగదు, మేము రిజిస్ట్రేషన్ చేస్తాం, మాకు పదివేలు ఇరవై వేలు ఇవ్వండి అని చెప్పి ఈ ప్రభుత్వం ఒక సంస్కరణ తీసుకొచ్చి ఒక పథకాన్ని తీసుకొచ్చి కట్టించుకున్నారు. వాటిని రిజిస్ట్రేషన్ చేశారు. రిజిస్ట్రేషన్ చేసి చేశారు అంటే చట్టపరంగా అన్ని హక్కులు రావాలి కదా, కానీ రాలా. ఇప్పుడు రిజిస్ట్రేషన్ వచ్చింది అంటే వాటిని బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకోవచ్చు, బ్యాంకుల్లో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకోవచ్చు, కానీ రావట్లా, బ్యాంకుల్లో లోన్లు ఇవ్వట్లా. సో ఇది కూడా ఒక ఫెయిల్యూర్. అలాగే జగనన్న లేఅవుట్లోని గతంలో ఏ ప్రభుత్వము చేయని సాహసం చేశారు. అర్బన్ ఏరియాస్లో, మినీ టౌన్స్లో, టైర్ టూ టైర్ త్రీ సిటీస్లో లేఅవుట్లు వేసి వాటిని పేదలకు మధ్యతరగతి వాళ్లకు అమ్మడానికి రెడీ అయ్యారు. కానీ అది కూడా ఫెయిల్ అయింది. భూములు ఇచ్చిన వాళ్ళకి ఇప్పటికీ డబ్బులు ఇవ్వాల. అలాగే మోటార్లకు మీటర్లు, రైతుల యొక్క విద్యుత్ వ్యవసాయ మోటార్లకు మీటర్లు వేస్తామని పద్దెనిమిది లక్షల మంది రైతులను గుర్తించి మొత్తం రెడీ చేసి టెండర్ కూడా ఒక పెద్ద కంపెనీకి ఇచ్చారు. ఇదేంటి, రైతులు ముందు కరెంటు బిల్లు కట్టేస్తారు, ఆ తర్వాత ప్రభుత్వం వాళ్ళని రీఎంబర్స్ చేస్తుంది, ప్రభుత్వం వాళ్ళకు డబ్బులు ఇస్తుంది. ఇప్పటికే మనం ఆరోగ్యశ్రీ బిల్లులే కట్టలేక కట్టకపోతున్నాం. అలాగే బటన్ నొక్కిన వెంటనే వసతి దీవెన, విద్యా దీవెన డబ్బులే ఇవ్వట్లేదు. అలాంటిది ఈ వ్యవసాయ మోటార్లకు రైతులకు కరెంటు బిల్లులు నెల నెల ఇస్తారని గ్యారంటీ ఏంటి? సో అందుకే రైతులకు నమ్మకం లేదు, ఈ సంస్కరణ కూడా ఒప్పుకోలేదు. సో ఓవరాల్గా ఈ సంస్కరణలో సచివాలయ వ్యవస్థ మంచిదే, సచివాలయ వ్యవస్థకు మనం ఒప్పుకోవచ్చు, వాలంటీర్లను కూడా ఒప్పుకోవచ్చు, ఆర్బీకేలను కూడా ఒప్పుకోవచ్చు, అలాగే జిల్లాల విభజన ఒప్పుకోవచ్చు. రాజధాని బిల్లు ఒకటి మైనస్, మోటార్లకు మైనస్, ఓటీఎస్ మైనస్. ఈ సంస్కరణలో ఇది. అయితే జిల్లాల విభజనలో చేతకాంతనం బయటపడింది, ఆర్బీకే వాలంటీర్లలో రాజకీయ కోణం బయటపడింది. ఈ సంస్కరణలు మనం కాసేపు పక్కన పెట్టేస్తే నెక్స్ట్ వివాదాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఐదేళ్ల ప్రభుత్వంలో ఎన్నో వివాదాలు. ప్రజావేదిక కూల్చివేయడంతో మొదలైంది. ఎందుకు కూల్చేశారో తెలియదు. ప్రభుత్వ డబ్బులతో కట్టిన బిల్డింగ్, సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్రమంగా కట్టారో అనుకుందాం, దాన్ని ఉంచి ఏదో ఒక దానికి వాడుకోవచ్చుగా, ఏదో ఒక కార్యక్రమానికి వాడుకోవచ్చు కదా. కానీ కళ్ళెదురుగా కట్టేసి ఆ శిథిలాలు కూడా ఇప్పటికీ తీయలా. ఆ కట్టేసిన తాలూకా పెచ్చులు ఇటుకలు అవన్నీ ఉన్నాయి కదా, అవి ఇప్పటికీ క్లీన్ చేయించలా. అంటే ఆ కక్ష సాధింపు లేదా ఆ కోపం లేదా వాళ్ళ మీద ఎంతవరకు తనకు పీకల మీద ఉంది అని చూపించడానికి, అంటే ఈ ప్రజావేదిక మీదుగానే ఇది చంద్రబాబు గారు దీని మీదుగానే ఉండవల్లిలో తన నివాసానికి వెళ్తారనమాట. ఇది డైలీ చూస్తూ వెళ్తుంటారు. అంటే చంద్రబాబు గారు ఆ రూట్లో ప్రయాణించే ప్రతిసారి కూడా ప్రజావేదిక చూడాలి, చూసిన ప్రతిసారి ఆయన బాధపడాలి. అంటే దీన్ని కక్ష సాధింపు అంటారా ఏమంటారా? ఇది ఒక రకమైనది. సో అందుకే ప్రజావేదిక కూల్చివేయడం ఒక వివాదం. దీన్ని వైసీపీ వాళ్ళు ఎంతగా సమర్థించుకున్నా రాష్ట్రంలో చదువుకున్న వాళ్ళు, న్యూట్రల్ వర్గాలు హర్షించరు. సో ఇది వివాదమే కదా, కోరి తెచ్చుకున్న వివాదం. అలాగే చెప్పాను కదా మూడు రాజధానులు, నేను అక్కడ సంస్కరణలోనూ పెట్టాను, ఇక్కడ కూడా పెట్టాను. రాజధానులు మార్చాల్సిన అవసరం ఏముంది డబ్బులు లేనప్పుడు? అట్లీస్ట్ రాజధాని కట్టాలంటే, అమరావతిని కట్టాలి అంటే అన్ని లక్షల కోట్లు కావాలి, ఇన్ని లక్షల కోట్లు కావాలని లెక్కేశారు. వైజాగ్ అయితే ఆల్రెడీ అభివృద్ధి చెందింది కాబట్టి వైజాగ్ రాజధాని అని చెప్పుకొచ్చారు. పోనీ కోర్టులు ఒప్పుకోలేదు. కోర్టులు ఒప్పుకోనప్పుడు అమరావతినైనా కొనసాగించవచ్చుగా, కొనసాగించాల, రాజధాని లేకుండా చేశారు. సో ఆ పాపం ఊరికే పోదన్నమాట. ఇదొకటి. మూడు రాజధానుల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది. ఇది ఒక కోరి తెచ్చుకున్న వివాదం కాబట్టి దీనిలో కూడా మైనస్సే. ఇక ఋషికొండ అందంగా ఉంటుంది. ఆ రోడ్డు ద్వారా ప్రయాణిస్తే ఋషికొండ అద్భుతంగా కనిపిస్తుంది, ఆ వ్యూ మొత్తం. దాన్ని బోడిగుండు కొట్టారు, అదొక వివాదం, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మైనస్సే. అలాగే ఎస్సీలపై దాడులు, డాక్టర్ సుధాకర్ గారి అంశం కావచ్చు, చాలా జరిగాయి ఎస్సీల మీద దాడులు, డ్రైవర్ సుబ్రహ్మణ్యం కేసు కావచ్చు, రీసెంట్గా జరిగిన ఇష్యూస్ కావచ్చు, దాదాపుగా ఒక పది పన్నెండు ఇష్యూస్ ఉన్నాయి. అవన్నీ ఎస్సీల మీద దాడులు. ఇవన్నీ కూడా వైసీపీ కోరి తెచ్చుకున్న వివాదాలు. ఈ వివాదాల వలన వైసీపీకి మైనస్సే తప్ప ప్లస్ లేదు. ఇవన్నీ నేను సృష్టించినవి కాదు, జరిగినవే చెప్తున్నా. అలాగే మద్యం అమ్మకం, మద్యం అమ్మకం, ప్రభుత్వం మద్యం అమ్ముతుంది, మద్యం దుకాణాలన్నీ ప్రభుత్వానివే. గతంలో ఏమో మద్యం దుకాణాలన్నీ ప్రైవేట్గా ఉండేవి, ఎవరికి వాళ్ళు టెండర్లో పార్టిసిపేట్ చేసి టెండర్ వేసుకొని దక్కించుకునే వాళ్ళు, అవి రాజకీయ నాయకులకే వచ్చేవి, వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకొని ఏదో జరిగేది. కానీ మద్యం తాగేవాడికి ఆ నొప్పి లేదు, గతంలో ఆ నొప్పి లేదు. వెళ్తాడు, ఒక వంద రూపాయలు ఒక వంద రూపాయలు జేబులో పెడితే ఒక ఎనభై రూపాయలు పెట్టి క్వార్టర్ కొనుక్కుంటాడు, ఒక ఇరవై రూపాయలు పెట్టి వాటర్ ప్యాకెట్లో చిప్స్ కొనుక్కుంటాడు, తాగేస్తాడు, ఇంటికి వెళ్ళిపోతాడు, అయిపోద్ది. ఇప్పుడు మూడు వందలు కావాలి, మూడు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. ప్లస్ నాణ్యత ఉంటుందో లేదో డౌటు, ఏమంత తాగుతున్నాడో తెలియదు, తాగేస్తున్నాడు. సో అది అమ్ముతున్నది ఎవరు? ప్రభుత్వమే. అదేమి ప్రైవేట్ మద్యం దుకాణం కాదు, ప్రభుత్వమే అమ్ముతుంది. సో మద్యం అమ్మకమే ఒక పెద్ద అనుమానాస్పదం. సో ఇది కూడా వివాదమే, ఇది కూడా మైనస్సే. అలాగే సిపిఎస్ రద్దు అన్నారు, సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ తెస్తామన్నారు, అవ్వలేదు. అలాగే పోలీసులకు వీక్ ఆఫ్ ఇస్తాము అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల హామీల్లో, పోలీసులకు వీక్ ఆఫ్ అవ్వలేదు. అలాగే పోలీస్ రిక్రూట్మెంట్ చేస్తాము అని చెప్పి రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు ప్రకటించారు. కానీ అది కూడా అవల. సో సిపిఎస్ అది ఇది అన్నీ చూసుకొని టీచర్లనేమో మద్యం దుకాణాల దగ్గర కాపలా పెట్టడము, టీచర్లను అలా వాడుకోవడం, ఇది అంటే ఓవరాల్గా ఎంప్లాయీస్ అందరినీ కూడా ఎంప్లాయీస్తో ఒక వివాదాస్పదమైన గేమ్ ఆడారు. సో అది కూడా వివాదాల్లోకి వస్తుంది. అలాగే వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు ఎవరు వేశారు, ఎవరు వేశారని సాక్షిలో రాశారు. సిబిఐ ఎవరిని అరెస్ట్ చేసింది, మీరు ఎవరు వేశారని చెప్తున్నారు. సిబిఐ చేసిన విచారణకు వైసీపీ చెప్తున్న వెర్షన్కు ఎక్కడా పొంతన లేదు. సిబిఐ ఏమైనా చంద్రబాబు గారి జేబు సంస్థ అయితే వైసీపీ చెప్పింది ఎవరైనా నమ్మేవాళ్ళు. కానీ సిబిఐ విషయంతో ఈ వివేకా గారి కేసుతో పాటు ఎన్ఐఏ ఛేదించిన ఆ కోడికత్తి కేసు కూడా వైసీపీకి మైనస్సే, అది వివాదమే. అలాగే కోర్టు తీర్పులు దాదాపుగా నూట ముప్పై రెండు తీర్పులు వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చాయి. ఆ తీర్పుల్లో ఎందుకు వ్యతిరేకంగా వచ్చాయి అంటే, ఒక మన మైండ్లో ఏదైతే ఆలోచన వచ్చిందో దాన్నే చట్టం చేయడం లేదా దాన్నే అమలు చేయమని జీవో ఇవ్వడం వలన కోర్టులు ఒప్పుకో. మన మైండ్లో వచ్చిన ఆలోచన అమలు చేయాలని చూశారు. మన మైండ్లో ఆలోచన వచ్చింది, మనం ఒక కుర్చీలో ఉన్నాం, మనం పవర్లో ఉన్నాం, మనకు ఒక ఆలోచన వచ్చింది, దాన్ని ఇమీడియట్గా జీవో ఇచ్చేస్తే ఊరుకుంటారా? ఒక రూల్ ఆఫ్ లా ఉంటుంది. పరిపాలనకు సంబంధించి భారతదేశం ఒక రాజ్యాంగం ఉంది, ఒక రూల్ ఆఫ్ లా ఉంటుంది, పరిపాలనకు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. అవన్నీ దాటేసి నాకు ఏదైతే ఆలోచన వచ్చిందో నేను దాన్ని వెంటనే అమలు చేసేస్తానంటే కోర్టులు ఊరుకోవుగా. కోర్టులు ఊరుకోవు కాబట్టి కోర్టులను కులం పేరుతో తిడతా, మతం పేరుతో తిడతా, పార్టీ పేరుతో తిడతా అన్న కోర్టులు ఊరుకోవుగా. సో అదొక వివాదం, అది కోరి తెచ్చుకున్న వివాదం, పనికిమాలిన వివాదం. అలాగే సలహాదారుల నియామకం, దాదాపుగా నలభైకి పైగా సలహాదారులు. సీఎం గారు బాధ్యతలు చేపట్టిన వెంటనే రెండో రోజు మూడో రోజు సాక్షిలో ఒక వార్త వేశారు. ఆయన రూపాయి జీతమే తీసుకుంటారు అని చెప్పారంట. అలాగే గతంలో చంద్రబాబు గారు ఇరవై లీటర్ వాటరు ఆరు వందలు పెట్టుకున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు కిన్లీ వాటరే వాడతారు, అంటే రాష్ట్రంలో పొదుపు చేస్తారు అని చెప్పుకొచ్చారు. మరి నలభై మంది సలహాదారులు నియమించి నియమించడం పొదుపు చేయడమేనా? ఒక్కొక్క సలహాదారుకు సుమారుగా మూడు లక్షల రూపాయలు నెల నెల ఇవ్వడం పొదుపు చేయడమేనా? అలాగే లాయర్ల ఫీజులు కూడా బోల్డ్ అయ్యాయి అది. అలాగే చంద్రబాబు గారు అరెస్టు, అధికారంలో ఉన్న పార్టీ ప్రతిపక్షం వాళ్ళని అరెస్ట్ చేయాలంటే ఏదో ఒక చిన్న సాకు చెప్పి అరెస్టులు చేసేయచ్చు. ఇప్పుడు వరకు ఎక్కడా ఎవరు అలా చేసుకోలే. తమిళనాడులో అప్పుడప్పుడు జరిగాయి, బీహార్లో అప్పుడప్పుడు జరిగాయి, కానీ ఆంధ్రప్రదేశ్లో అటువంటి చెత్త రాజకీయానికి ఈ ప్రభుత్వం. సో ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన వివాదాలు. సో ఈ వివాదాలు గుర్తు గుర్తు చేసుకొని ఓట్లు ఎవరికి వేస్తారనేది ఆలోచించుకోవచ్చు. ఇక అభివృద్ధి, మరి అది కూడా చెప్పుకోకపోతే ఎలా? అభివృద్ధి జరిగిందా లేదా? నిర్మాణాలు ఏమైనా జరిగాయా? ఈ ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో నిర్మాణాలు ఏమి జరిగాయి? టపీమని వెంటనే ఇమీడియట్గా చెప్పుకోవడానికి ఏమైనా ఉన్నాయా? రామాయపట్నం పోర్టు అని కొంతమంది అనొచ్చు, పూర్తవ్వలేదుగా. మూలపేట పోర్టు అని కొంతమంది అనొచ్చు, పూర్తవ్వలేదుగా. మచిలీపట్నం పోర్టు అని కొంతమంది అనొచ్చు, పూర్తవ్వలేదుగా. పోలవరం పూర్తి చేశారా? వెలుగొండ పూర్తి చేశారా? వెలుగొండ టన్నల్స్ పూర్తయ్యాయి, కానీ వెలుగొండ ప్రాజెక్ట్ పూర్తవ్వాల. వెలుగొండ ప్రాజెక్ట్ పూర్తయిపోయింది అని ఆ పునరావాస గ్రామాల్లోకి, ముంపు గ్రామాల్లోకి వెళ్ళి అనండి, తంతారు వాళ్ళు. సో అది పూర్తవ్వాల. అంటే ప్రాజెక్టులు పూర్తవ్వలేదు, ఏది కూడా చెప్పుకోదగిన నిర్మాణాలు లేవు. ఈవెన్ శ్రీకాకుళం జిల్లా ఉద్దానం ప్రాంతంలో ఏడు వందల కోట్లతో ఒక రీసెర్చ్ సెంటర్ను, ఒక వాటర్ ప్రాజెక్టు కట్టారు. మేబీ అది ట్రయల్ దశలో ఉంది, అది ఒకటి మంచిది మంచిది చెప్పుకోవాల్సింది. కడప స్టీల్ ప్లాంట్ మూడు సార్లు శంకుస్థాపన చేశారు కానీ అవ్వలేదు. అపోలో టైర్లు అది పరిశ్రమ వచ్చింది, అవుతుంది. అలాగే మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు అన్నారు, ఐదు పూర్తయ్యాయి, ఐదు రన్నింగ్లో ఉన్నాయి. ఆ ఐదులో మూడు గత ప్రభుత్వమే శంకుస్థాపన చేసింది, గత ప్రభుత్వం ఉన్నప్పుడే ప్రారంభమయ్యాయి. మీన్స్ స్టా గత ప్రభుత్వమే అనుమతులు ఇచ్చింది. ఈ సో ఈ ప్రభుత్వం పోనీ ఐదు ఈ ప్రభుత్వ ఖాతాలో వేసినా మరి పన్నెండు ఇంకా పెండింగ్ ఉన్నాయి. సో మెడికల్ కాలేజీలు సగం. అలాగే పోలవరం అవ్వలేదు. జిల్లాకు విమానాశ్రయం కట్టేస్తాను అన్నారు రెండు వేల ఇరవైలో అనుకుంటా, కోవిడ్ టైంలో. అప్పుడు మనం అందరం కూడా ఇంట్లో ఖాళీగా ఉన్నాం. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో మీటింగ్ పెట్టి జిల్లాకు విమానాశ్రయం అన్నారు. పాపం అందరూ ఖాళీగా ఉండి దాన్ని బాగా ట్రోల్ చేశారు, ఆడుకున్నారు. ఏదో పల్లె వెలుగు బస్సులు అక్కడికి ఇక్కడికి, లేదంటే ఆటో వాళ్ళు అక్కడికి ఇక్కడికని పిలిచినట్టు విమాన విమానాశ్రయం వాళ్ళు కూడా పిలుచుకున్నట్టు అది బాగా ట్రోల్ చేశారు. నిజంగా ట్రోల్ ఎందుకు చేశారు? సీఎం గారు చెప్పిన దాని మీద నమ్మకం లేక చేశారు. ఎవరైతే ట్రోల్ చేశారో వాళ్ళే గెలిచేలాగా, వాళ్ళ ట్రోలింగ్స్ నిజమయ్యేలాగా జిల్లాకు విమానాశ్రయం కాదు కదా, ఉన్న విమానాశ్రయాలు కూడా బాగు చేయలేదు. అలాగే రైల్వే ప్రాజెక్టులు, రైల్వే ప్రాజెక్టుల్లో కేంద్రం వాటా ఉంటుంది, రాష్ట్రం వాటా ఉంటుంది. కేంద్రం వాటా ఇవ్వడానికి కేంద్రం సిద్ధంగా ఉన్నా రాష్ట్రం వాటా ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాలా. ఈ ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక కోటి రూపాయలు కూడా రైల్వే ప్రాజెక్టుల కోసం ఇవ్వలేదు తెలుసా. అలా రైల్వే ప్రాజెక్టుల విషయంలో. అలాగే రోడ్ల నిర్మాణం, రోడ్ల నిర్మాణం కొన్ని చోట్ల పర్వాలేదు, కొన్ని చోట్ల శాశ్వతంగా మంచి మంచిగా రోడ్లు వేశారు, కొన్ని చోట్ల గందరగోళంగా చాలా దారుణంగా ఉంది. సో రోడ్ల నిర్మాణం విషయం ఇలా అభివృద్ధి, పారిశ్రామికం, మౌలిక సదుపాయాలు విషయాల్లో ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవచ్చు ఇవన్నీ అన్నమాట. ఇక పథకాలు, మరి సంక్షేమ పథకాలు చెప్పుకోకపోతే ఎలా? వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము పథకాలు ఇచ్చాం, మేము పథకాలు ఇచ్చాం, మేము బటన్లు నొక్కాం, మేము నాలుగు లక్షల కోట్లు ఇచ్చాం, మేము ఐదు లక్షల కోట్లు ఇచ్చాం, పేదలకు పనిచేసాం అంటారు కదా, అది కూడా చెప్పుకుందాం. సో ఆరోగ్యశ్రీ మంచిదే, రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు, అమలు చేశారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కొనసాగించారు, చంద్రబాబు నాయుడు గారు కొనసాగించారు, జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిస్తున్నారు. ఓకే, మంచిదే, దాని విషయంలో నేనేం తప్పు పట్టను. అమ్మఒడి సంవత్సరానికి పదమూడు వేలు పద్నాలుగు వేలు ఇస్తున్నారు, పదిహేను వేలు అన్నారు, దాన్ని అలా కోతలు పెట్టి పదమూడు వేలు ఇస్తున్నారు. ఓకే, ఎనీవే ఇది మంచిది అమ్మఒడి. రైతు భరోసా గత ప్రభుత్వం అన్నదాతకు అన్నదాత సుఖీభవ అనేదో ఒక రెండు మూడు టర్ములు ఇచ్చినట్టున్నారు. సో ఈ ప్రభుత్వం రైతు భరోసా ఇస్తుంది, ఇది కూడా మంచిదే. అలాగే జగనన్న చేయూత అంటే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు డ్వాక్రా మహిళలకి ఇస్తారు, ఇది కూడా మంచిదే, దీనికోసం వాళ్ళు వెయిట్ చేస్తారు. అలాగే చేనేత నేస్తమని, లానేస్తమని, ఆ నేస్తము, ఈ హస్తము, ఆ నేస్తము, ఏవో చాలా నేస్తాలు హస్తాలు ఉన్నాయి, అవి కూడా చిన్న చిత్తగా ఇస్తారు, అది మంచిదే. అలాగే వసతి దీవెన, విద్యా దీవెన ఇవేమీ కొత్తవి కాదు, ఫీజు రియంబర్స్మెంట్ని అలా మార్చారు, మెస్ ఛార్జీలను అలా పేర్లు మార్చి జగనన్న అనేది తగిలించుకొని దీవెన అనే తోక తగిలించుకొని అమలు చేస్తున్నారు, మంచిదే. నవరత్నాలు ఇస్తున్నారు, నవరత్నాలు అరకొరగాను ఎలాగోలాగ ఇస్తున్నారు. సంక్షేమ పథకాల విషయంలో మనం తప్పు పట్టాల్సిన పని లేదు. కానీ సంక్షేమ పథకాల పేరిట సంక్షేమ పథకాలు వస్తున్నాయి కదా అని ధరలు పెరిగాయిగా, ఇప్పుడు అది కూడా రాసుకోవాలిగా మనం. సంక్షేమ పథకాలను మాత్రమే లెక్కేస్తే నాలుగు లక్షల కోట్లు డీబీటీ, నాన్ డీబీటీ రూపంలో రాష్ట్రంలో ఉన్న పేదలకు పనిచేస్తే ఎన్ని లక్షల కోట్లు తిరిగి వసూలు చేశారు? రెండు వేల పంతొమ్మిదిలో కరెంటు బిల్లు ఎంత వచ్చింది, ఇప్పుడు కరెంటు బిల్లు ఎంత వస్తుంది? రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టీసీ బస్సు ఎక్కితే ఎంత, ఇప్పుడు ఆర్టీసీ బస్సు ఎక్కితే ఎంత? ఇది ఒక్కసారి ఆలోచించుకుంటే ఈ సంక్షేమ పథకాల యొక్క లబ్ధి సగం మాత్రమే ఉంటుంది. అంటే ఒక ఇంటికి లక్ష రూపాయలు సంక్షేమ పథకం రూపంలో ఇస్తే తిరిగి ఒక యాభై వేలు మైనస్ అయ్యే పరిస్థితి ఉంది. సో ఇది పథకాలు. ఇక చివరిగా చెప్పి చేయనివి కొన్ని ఉన్నాయి. చెప్పారు కానీ చేయలే. పాతిక లక్షలు ఇల్లు కట్టించి ఇచ్చేస్తాము అన్నారు ఐదేళ్లలో. ఎన్ని అయ్యాయి? నాకు తెలిసి ఒక పది లక్షలు అయ్యి ఉంటాయి, పది లక్షలు ఇల్లు అయ్యి ఉంటాయి సెంటు జాగాలో. మరి చెప్పి చేయనట్టేగా. మద్య నిషేధం చేసేస్తాం అన్నారు, అది ఆల్రెడీ ఇందాక చెప్పాను ఏం చేశారు. అలాగే సిపిఎస్ రద్దు చేసేస్తాం అన్నారు, ఓపీఎస్ తెస్తాం అన్నారు, ఆల్రెడీ ఇందాక చెప్పాను. అలాగే జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం ఇచ్చేస్తాం అన్నారు, ఏమైందో చూసాం. అలాగే పోలీసు నియామకాలు చేపడతాం అన్నారు, ఇందాక చెప్పుకున్నాం. ప్రత్యేక హోదా తెచ్చేస్తాం అన్నారు, ఏమైందో చూసాం. సో ఇవన్నీ కూడా చెప్పి చేయనివి ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ఆ జిల్లాకు ఒక హామీ ఉంది. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కావచ్చు, హంద్రీనీవా కావచ్చు, గాలేరు నగరి కావచ్చు, తెలుగు గంగా కావచ్చు, పోతిరెడ్డిపాడు కావచ్చు, రాయలసీమ ఎత్తిపోతలు కావచ్చు, ఇలా ఎన్ని ప్రాజెక్టులు జిల్లాలో ఏమడిగితే అది ఇచ్చేస్తాం, చేసేస్తాం, ఇచ్చేస్తాం, చేసేస్తాం. ఇప్పుడు ఏం చేయలే. సో ఇవన్నీ కూడా నేను మంచి మంచి అనే చెప్పాను, చెడు చెడు అనే చెప్పాను. సో ఎవరికి వాళ్ళు ఆలోచించండి. ఇది మన జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలనలో మన రాష్ట్రానికి వచ్చినవి, పోయినవి, వెలగబెట్టినవి, తగలబెట్టినవి ఇవి. సో దీన్ని ఆలోచించుకొని ఎవరికి ఓటు వేస్తారో, వేయాలనుకుంటున్నారు అనేది వేసుకోవచ్చు. Thank you.